ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైతులను ఉద్దేశించి పలు చట్టాలను ప్రవేశపెట్టింది. ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయుంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టాలు తమకు ఊరితాడుగా మారాయని దేశవ్యాప్తంగా రైతులు నిరసన చేపట్టారు. గత 6 రోజులుగా ఢిల్లీలో రైతుల ఆందోళన కొనసాగుతున్న మేరకు రాష్ట్రంలో సిపిఎం పార్టీ రైతు సంఘాలు కూడా నిరసన చేపడుతున్నారు. దేశవ్యాప్తంగా రైతులు 500 సంఘాలుగా విడిపోయి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టాలను రద్దు చేసేందుకు పోరాటాలు చేస్తున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు చట్టాలను రద్దు చేయాలని ఎన్నిసార్లు హెచ్చరించినా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం సరికాదని రైతు సంఘం నాయకుడు గండవరపు శ్రీనివాసులు అన్నారు. ఢిల్లీలో 6 రోజుల నుంచి ఎండనక వాననక చల్లనక రైతులు పోరాటం చేస్తుంటే కనీసం వారు అడిగిన డిమాండ్లను కూడా తీర్చకపోవడం బాధాకరమన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం బడాబాబులకు వ్యవసాయ రంగాన్ని అప్పగిస్తూ రైతుల ఆత్మహత్యకు కారణమయ్యేలా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం తన మొండి వైఖరి మార్చుకోకపోతే తమ పోరాటాలు తీవ్ర ఉద్రిక్తంగా చేస్తామని హెచ్చరించారు.
వ్యవసాయ రంగ వ్యతిరేక చట్టాలని ఈరోజు పార్లమెంటు తీసుకొచ్చినటువంటి దానికి నిరసనగా ఈ 500 రైతు సంఘాలన్నీ కూడా ఒక వేదిక మీదకు వచ్చి ఈరోజు ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ చలిని, మంచుని, వ్యతిరేకమైనటువంటి వాతావరణాన్ని, ప్రభుత్వం చేసేటువంటి కుట్రల్ని వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు బైఠాయింపు చేసి జాతీయ రహదారి మీద ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించేటువంటి రైతాంగ ప్రతినిధులతో మాట్లాడడం కేంద్ర ప్రభుత్వం మానుకొని లేనిపోయినటువంటి వ్యాఖ్యానాలన్నీ కూడా చేస్తూ ఈ ఉద్యమాన్ని కించపరిచే విధంగా, నీరుగార్చే విధంగా ప్రవర్తించడం అనేటువంటిది ఇది సభ్య సమాజానికి వ్యతిరేకమైనటువంటి విషయం, అప్రజాస్వామికం. అందుకని ఏంటంటే వెంటనే ఈరోజు నిన్న ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నటువంటి రైతాంగాన్ని పిలిచి రైతు నాయకులతో మాట్లాడి వెంటనే ఈ చట్టాల్ని ఉపసంహరించుకోవాలి, వాటిని రద్దు చేయాలని చెప్పి మేము ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి
సంఘం నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు ఢిల్లీలో గత 6 రోజుల నుండి వేలాది మంది రైతులు రోడ్ల మీద నిలబడి 22 డిగ్రీల సెల్సియస్ చలిలో దుప్పట్లు లేక, వాతావరణం అనుకూలించక అనేక రకమైన జబ్బులతో వేల మంది రైతులు మోడీ ప్రభుత్వానికి మీరు ప్రవేశపెట్టిన రైతు చట్టాలని రద్దు చేయండి అని కోరుతున్నాయి. మోడీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము చర్చలకు రాండి అని పిలుస్తుందే తప్ప రద్దు చేసేదానికి సుముఖంగా లేదు.
రైతులు 500 సంఘాలుగా ఏర్పడి దేశం మొత్తం మీద కూడా పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా ఈరోజు మండల కేంద్రంలో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టాము. ఆ ఢిల్లీలో రైతులు పడే బాధలు, ఇబ్బందులకి మద్దతుగా మా నిరసన కార్యక్రమాన్ని ఈరోజు మండల కేంద్రంలో మేము ఈ రకంగా మా మద్దతును తెలియజేస్తున్నాము. కాబట్టి మోడీ ప్రభుత్వం ఈ రోజుకైనా కానీ రైతు వ్యతిరేక విధానాల్ని, ఆ జీవోల్ని కూడా రద్దు చేసి రైతుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం అయితే, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెట్టాలని చూస్తుంది, వాటిని కూడా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. విద్యుత్ సంస్కరణల్ని రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అంతేకాకుండా రైతులకి ఈ కొనుగోలు కేంద్రాలనే ఇంక ఉండవు, సొసైటీలు కూడా ఉండవు. పూర్తిగా పండించిన రైతుదే బాధ్యత అనే విధంగా ప్రభుత్వం చెప్తుంది కాబట్టి మేము వ్యతిరేకించాలంటున్నాము. ఈనాటికి కొనుగోలు కేంద్రాలు లేకపోయినా, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లేకపోయినా రైతు పండించిన పంటకి ఒక విధానం అంటూ పద్ధతి ఉండదు. కాబట్టి మోడీ ప్రభుత్వం బడా పెట్టుబడిదారులకి ఈ వ్యవసాయ ఉత్పత్తులన్నీ అంటగట్టేదానికి లేదా వాళ్ళకి అమ్మి పెట్టేదానికి ప్రయత్నంలో ఈరోజు ఆ నిర్ణయం తీసుకొని వ్యవసాయ చట్టాలని బడా పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పే ప్రయత్నంలో భాగంగా ముందుకు తీసుకుపోయింది. కాబట్టి రైతాంగం యావత్తు భారతదేశంలో దీన్ని వ్యతిరేకిస్తుంది. ఆ వ్యతిరేకతకు మద్దతుగా మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది.